అప్పుడు మళ్ళీ పా పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు చిలకడం మొదలుపెట్టగానే అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటికి వచ్చింది దాన్ని ఉచ్చైశ్రవము అంటారు ఈ ఉచ్చైశ్రవాన్ని చూడగానే ఇంద్రుడికి కించిత్ మమకారం పుట్టింది గుర్రం చాలా బాగుంది అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు వెంటనే చూసి అన్నాడు ఊరుకున్నాడు చూశాడు కదా ఆయన చెప్పిన మాట వినాలని బలిచక్రవర్తి అడిగాడు దీనికి వెనకాతల రహస్యం ఏమిటో నేను చిట్ట చివర చెప్తాను ఆ ఉచ్చై పది మాట్లు చెప్తున్నాను ఇవాళ మీకు అనుమానం రాకుండా ఆ ఉచ్చైశ్రవాన్ని బలి చక్రవర్తి పెరిగాడు రాక్షసులకి రాజు నాకు కావాలని నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను అనుకుని తీసుకో స్వామి అది సచ్చంద్ర పాండూరం బై మనగ దురగ మొగిజనించన్ పుచ్చుకునియ బలిదైచ్చుండిచ్చకొనండయ్య ఇంద్రుడి ఈశ్వర శిక్షన్ ఈశ్వరుడు వద్దన్నాడు కాబట్టి ఇంద్రుడు అడగలేదు శ్రవాన్ని పుచ్చుకోకూడదు ఎందుకు పుచ్చుకోకూడదు ఈశ్వరుడు వద్దన్న ఒక కథ ఉంది అది పుచ్చుకోకండి ఆనాడు వాళ్ళకి కాదు దేవతలుగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఆ గుర్రాన్ని పుచ్చుకోకూడదు కామధేనువుని పుచ్చుకో హవిష్్యులకి వాడుకో ఏమిటి రహస్యాలు తర్వాత చెప్తారు అందుకని అంటే చిట్ట చివరి వరకు చాలా వస్తాయండి ఒక్కొక్కటి చెప్తూ కూర్చుంటే పంచమి నాడు లక్ష్మీదేవిని తీసుకురావాలి అది నా ప్రార్థన మా తల్లి ఒక్కసారి కనపడాలి ఇవాళ పంచమి శుక్రవారంతో కలిసి ఉంది ఇవాళ ఇది విని లక్ష్మీదేవి రాగానే ఇంద్రుడికి దరిద్రం తొలగిపోయింది దుర్వాస శాపం వల్ల వచ్చినటువంటి శాపం ఇక్కడ చెప్పలేదు భాగవతంలో దేవి భాగవతంలో చెప్పారు ఒక గొప్ప స్తోత్రం ఉంది లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ స్తోత్రం ఎవరు చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోట్ల జన్మలు అనుభవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్రం ఇవాళ మనందరం అందరం కలిసి చెయ్యాలని నా తాపత్రయం అందుకని ఆఖరణ చెప్తాను ఆకర్ణ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్లీ చిలకడం మొదలుపెట్టారు ఎల్ల ఋతువులందు ఎలవారి పరువమై కేపు తెచ్చి కొరువచ్చు వారి కోర్కెలు ఈడెడు వేల్పుమ్రాను పాల వెల్లి పుట్టే ఒక బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాల సముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు పూసున్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని నుంచి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్లి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోరికలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికిచ్చారో తెలుసా అండి ఇంద్రుడికి ఇచ్చారు ఎందుకని ఏమడుగుతాడా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటాడు వెనకాలేమొచ్చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దరుగాని ఆ కల్ప వృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత క్రొక్కారు మెరుగు మేలు క్రిక్కిరిసిన చన్ను గవలు గ్రిక్కిన డొముల్ పిక్కటిలి ఉన్నతు రుములు చక్కని చూపులును దివిజసతులకు ఓ పెన్ పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పాలసముద్రంలోంచి ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగా సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాల సముద్రాన్ని ఇంకా చిలకడం మొదలుపెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరమ దళంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళీ పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టుకెళ్లి అమ్మవారికి ఇస్తారు ఐదో తన ఉన్న ఆడవాళ్ళందరికీ దానికి ట్రస్ట్లు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాల్లో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలనే లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్లీ పాల సముద్రాన్ని చిలికారు తొలుకారు మెరుగుక ఈ వడ్డి తల్లతల్లమని నేను మెర్రయ్య ధగధగమను చున్ కలుముల నీటి చూపుల చెలువంబుల మొదలి టెంకిసిరి పుట్టె నృపా అపా సటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకుని పద్మానని పద్మూరు పద్మాక్షి పద్మ సంభవే అని ఆ పాలసముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి చూస్తూ లక్ష్మీదేవి పాలసముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆంధర ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాలసముద్రంలో పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరమవలసిన దరిద్రం నశించిపోయింది ఇది పరమయతో అందుకని ఆ తల్లి ఒక్కసారి మీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారి అది కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్తి ఆత్మకమై దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జేగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరిద్రం ఏమిటండి అందుకే పోతన గారు ప్రారంభిస్తూనే లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలుముల నీడెడు చూపుల అమ్మవారి చూపుల్లోంచి ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం నాడు కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం శంకరాచార్య స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేల ప్రజలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు ఎవరైనా కనకధార స్తోత్రం లేని వాళ్ళుంటే ఈ రేపట్లోనే జరాక్స్ చేయించుకుని తెచ్చుకోండి అమ్మవారి చూపుల గురించి శంకరాచారుల వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి కనకధారాస్తోత్రం స్తోత్రం చేద్దాం ఫల ఫలితాన్ని పొందడం కోసమని అందుకని కలుముల నీడెడు చూపుల అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురిచేస్తోంది అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు మళ్ళీ పాలసముద్రము నుండి చెలువంబుల మొదలి టెంకిసి పుట్టెన్ రుపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే స్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కానీ తెలియక కాని ఎవరైనా కొన్ని రోజుల నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్ళే అటువంటి ఐశ్వర్యవంతులయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజిపూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యి యో బిడ్డలందరూ నా పాదాలు చూసి చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పచ్చటి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్లు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనాశ న్ని చె కమలవాసిన్య నారాయణ్యమో నమ కృష్ణ ప్రియాయ సతతం నీటిలో ఉండేటటువంటి కప్పలు పాలసముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధనంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకు వచ్చి మరీ దర్శనమిస్తున్నాడు చూడండి క్షీరసాగర మధరం అవగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 అండంలో కూర్మం ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు ఇవాళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం చేసేటప్పటికీ ఉరే నేను మీ అందరికీ ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశాడన్నావు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుందని కప్ప చల్లగా ఉంటుందండి కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు నా స్వామి దర్శనంగానే నేను భావించి నమస్కరిస్తూ నమక్కమలవాసిన్య నారాయణ్యై నమో నమ కృష్ణప్రియాయ సతతం మహాలక్ష్మీ నమో నమ పద్మపత్రేక్షణాయ పద్మాస్యాయ నమో నమ పద్మాసనాయ పద్మి వైష్ణవ్యై చ నమో నమ సర్వసంపత్స్వూపిణ్యై సర్వాధారాయ నమో నమ నమో నమ कृष्णवक्षस्थितायै च कृष्णेशायै नमो नमः चन्द्रशोभास्वरूपायै रत्नपद्मे च शोभने सम्पत्त्वधिष्ठातु देव्यै सम्पत्त्वधिष्टातृदेव्यै సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవత అధిష్టాతృదేవ్యై మహాదేవ్యై నమో బుద్ధిస్వూపా బుద్ధిదాయ నమో నమ స్థనా శిశూనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రం చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథా మాతా స్తనాం ధానాం శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్నపూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు బిడ్డడైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు సమస్త లోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాటతో పూర్తి చేశాడో చూడండి ఇంద్రుడు యథామాతస్తాం శిశూనాం శైశవే సదా సర్వదా మాత సర్వేషాం సర్వూపత అలా అమ్మా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణ్యై నమో నమ అటువంటి తల్లి మనకి హరిభక్తి ప్రదాత్రై చ హర్షదాత్రై నమో నమ భక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది అందుకని ఇప్పుడు లక్ష్మి సంతోషించాలంటే మనం మళ్ళీ పదకొండు మార్లు ఏవి చెప్పాలి స్వామి నామని చెప్పాలి కదా అందుకని అవి కూడా చెప్పేసి వెళ్ళిపోదాము మనకి పెద్ద ఏంటి పొంగిపోయి చెప్పేస్తాం మనం కదా అందుకని మీరేమనాలిందరి గోవిందరి అందుకని అనండి నిఖిల లోకేశ గోవిందా Thank <laughs> you. ఇహ పరదాయక గోవిందా గోవిందరి గోవిందోవి గోవిందరమదయాళో గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవిందరుమల మాస గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద శ్రీనివాస శ్రీ గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద్రీవేంకటేశోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద ఆనంద రూపా గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శిష్ట పరిపాలక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దురిత నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద వజ్రమకుటధర గోవింద గోవిందా హరి గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవింద హరి గోకులనందన గోవింద లక్ష్మీవల్లభ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద మా రేపటి రోజు శనివారం రేపటి రోజు కోసమే రిజర్వ్ చేశానసలు ఆర్తిపడి రేపు లక్ష్మీ కళ్యాణం అమ్మవారు శ్రీమన్నారాయణుణ్ణి రేపు కళ్యాణం చేసుకుంటుంది కమనీయమైనటువంటి ఘట్టం రేపటి రోజున దాన్ని విజ్ఞాపన చేసేటటువంటి అదృష్టాన్ని స్వామి నాకు కటాక్షించుగాక సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మాపణమస్